ఊరికే మాట్లాడడం అనవసరం. వస్తారా రారా?
మనం ఇంకా మీరు మీరు ఆ విధంగా మీరు అతను ఆ విధంగా మాట్లాడినప్పుడు మాకు మాకు చాలా మనసు మాకు మాకు అంగీకరించట్లేదండి.
ఏమండి మీరు రారా? మీ దగ్గర మ్యాటర్ లేదంటే వదిలేయండి, ఊరికే మా టైం వేస్ట్ చేయకండి. ఇదిగో భాస్కర్ కిల్లి గారు ఆల్రెడీ లైవ్ లో ఆయన పేరు చూపించారు.
అంటే బూ- అంటే బూతులాడతారా? అంటే బూతులాడతారా?
భాస్కర్ కిల్లి గారిని చూడండి మీరు లైవ్ లో.
ఏమంటే బూతులాడతారా? బూతులాడతారా?
బూతులు కాదు, బూతులు ఉండవు మా దగ్గర.
మరి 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 అలా
కాకపోతే మీరు చేసినటువంటి ఆ మాటకు ఆయన ఆవేశపడి ఉండొచ్చు, మీరు కూడా ఆవేశపడ్డారు కదా, వదిలేయండి.
మరి ఆ- ఆవేశ
మీరు రండి, మీకు ఆల్రెడీ వీడియో ఆన్ చేసి ఉన్నాము
ఆవేశపడి బోల్తో ఇంకా డిబేట్ ఎందుకండి?
సార్. ఎందుకండి మా టైం వేస్ట్ చేస్తారు? మీరు వస్తారా రారా చెప్పండి. ఇవన్నీ ఎందుకు మాకు? మీరు రాలేనప్పుడు రాధా మనోహర్ దాస్కి ఫోన్ ఎందుకు చేశారు?
మీ ఇప్పుడు మీరంతా మీరు మీరు గంట టైం ఇచ్చేసారు.
మీ దగ్గర మ్యాటర్ లేనప్పుడు మెలకొని కూర్చోవాలా? రాధా మనోహర్ దాస్ గారు ఫోన్ చేసి వస్తావా డిబేట్ కి, వస్తావా డిబేట్ కి అని ఆయన్ని ఇబ్బంది పెట్టి, ఆ మీ దగ్గర మ్యాటర్ లేనప్పుడు వదిలేయాలి సార్.
మీరు మన మనం డైరెక్ట్ గా మాట్లాడచ్చు.
అనవసరం మా టైం వేస్ట్, మేము పెద్దోళ్ళ టైం వేస్ట్ చేయడం ఎందుకు మాకు?
మనం డైరెక్ట్ గా మాట్లాడచ్చు. ఏమంటే డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్ గా మాట్లాడుకోవచ్చు.
మీరు రండి, లైవ్కి రండి.
మీరు డైరెక్ట్ గా మాట్లాడు, మీరు లైవ్ మీరు మీరు బూతులు మీ మీరు రండి లైవ్ కి. మీరు బూతులు బూతులు ఆడితే మాత్రం అది చాలా.
మేము బూతులు మాట్లాడడం, మా ప్యానల్లో ఎవరు బూతులు మాట్లాడినా నేను ఖండిస్తానండి. తప్పు ఎవరు చేసినా నేను ఒప్పుకోను అసలు.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు మరి ఇప్పుడు మాట్లాడే ఇప్పుడు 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 ఎందుకు మాట్లాడండి బూతులు?
సార్ అది లైవ్ లో ఉందా? లైవ్ లో కాదు కదా. లైవ్ లో వస్తే మేము చెప్తాం, మీరు ఎక్కడో మీరు మాట్లాడుకున్నాక మేము సంబంధం లేదు మాకు. అది మీరు లైవ్ లోకి వచ్చిన తర్వాత తప్పు ఎవరు మాట్లాడినా ఖండిస్తాం మేము. అది మా వాళ్ళు కావచ్చు, మీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ.
అతను అది కాదండి, ఇప్పుడు మాట్లాడింది ఫోన్ నెంబర్ ఇచ్చింది మీరే కదా.
సార్ మీరు ఇంత టైం వేస్ట్ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లా. మీకోసం మళ్ళీ చేసాము.
మరి అంటే
ఆయన పెద్ద ఆయన, ఆయన బిజీ టైం మానుకొని ఆయన ఇప్పుడు లైవ్ లోకి వచ్చాడు, పేరు చూపించుకొని కూర్చున్నాడు ఆయన. ఫస్ట్ టైం మా, మా లైవ్ కు రావటం తెలుసా? మీరు రండి. హలో
మీరు ఈ- మీ ఎందుకంటే సబ్జెక్ట్ లేకుండా ఇది ఇది మీరు ఉక్రోషంతో అలా బూతులు మాట్లాడిచ్చి లంజ కూడా
సార్, మీరు వస్తున్నారా రావట్లేదా? ఊరికే మాట్లాడొద్దండి మా దగ్గర.
మీరు అలా రకరకాలుగా అలా రకరకాలుగా మాట్లాడు బూతులు మాట్లాడతారా?
మీరు వస్తారా రారా ఒకటి చెప్పండి మాకు.
బూతులు బూ- బూతులు మాట్లాడతారా?
ఆడ భాస్కర్ బూతులు ఉండవు. భాస్కర్ కిల్లి గారు ఆల్రెడీ ఆయన లైవ్ లో పేరు చూపించుకొని కూర్చొని ఉన్నారు.
ముందు సారీ చెప్ ముందు సారీ ముందు సారీ చెప్పమానండి.
ఆయనతో మాట్లాడండి వచ్చి మీరు.
ముందు సారీ చెప్పమండి.
ఎవరికి ఎవరు సారీ చెప్తాడండి? మీరు చేసిన పనికి మళ్ళీ పనికి సారీ చెప్పు. నీ ఇది ఎట్టుందంటే దెంగలేక మంగళవారం లాగా ఉంది ఎవరు నువ్వు చేసే మాట.
మీరు కూడా తప్పుగా మాట్లాడుతున్నారు రాజు గారు, మీరు కూడా తప్పు మీరు కూడా తప్పుగా మాట్లాడుతున్నారు.
నీ ఇష్టం చెప్పేదేనండి ఇవన్నీ. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే రండి అంటున్నాం మేము. వంద సార్లు చెప్పినా కూడా అదే మాట్లాడుతూ పాడింది పాట పాసిపల్లి దాసుడా అని.
క్షమాపణ చెప్పండి, క్షమాపణ చెప్పండి.
ఆల్రెడీ పెద్ద ఆయన వెయిట్ చేస్తున్నాడు.
మీరు క్షమాపణ చెప్పించండి ముందు.
అవసరం లేదు. అసలు నీ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా? నిన్న మూడు ప్రశ్నలు అడిగితే అసలు దానికి సమాధానం చెప్పకుండా సోది మాట్లాడుతూ ఉంటావు నువ్వు ఊరికే. సబ్జెక్ట్ లేనప్పుడు ఎందుకు ఫోన్ చేసావు రాధా మనోహర్కి?
బూతుల మేము ఇందాక నుంచి చెప్తున్నా లైవ్
సబ్జెక్ట్ లేనప్పుడు నీ దగ్గర ఎందుకు రాధా మనోహర్ గారు ఫోన్ చేసావు నువ్వు?
ఎవరు ఫోన్ మీరు ఫోన్ చేసి మేము
నువ్వెందుకు ఫోన్ చేసా? ఆ విపి రెడ్డి గారు నా ఇంటికితో సమానం వాడు, నేను తీసి పడేసిన ఇంటికితో సమానం విపి రెడ్డి గారు.
అదిగో చా- ఆ- మీరు చాలా తప్పు, చాలా తప్పు.
అవును, ఈపీ రెడ్డి అనేవాడు నా ఇంటికితో సమానం. నాతో పది నిమిషాలు మాట్లాడలేక పారిపోయిన వెధవవాడు.
దాస్ కూడా మా వెంటితో
నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే వాడిని పిలువు, నేను అప్పుడు చూపిస్తా ఫేసు. ప్రతి ఎదవ వచ్చి ఫేస్ చూపి అంటే చూపిను.
రాజుగారు
పెద్ద ఆయన ఉన్నాడు అక్కడ, భాస్కర్ కిల్లి గారు, shiva shakti వ్యవస్థాపకులు.
నువ్వేం
పిచ్చోళ్ళ మాట్లాడతారా పొద్దుకులు?
రాజుగారు
లేవు రాధా మనోహర్ దాస్ గారు ఆ బ్యాచ్ తో
రాజుగారు
ఆ
మీరు కూడా సభ్య సంస్కారం మర్చిపోయి ఆ విధంగా మా
అవునండి, నన్ను నాకు ఆవేశం తెప్పిస్తున్నారు మీరు, తప్పు కదా అట్లా ఆవేశం తెప్పించడం. మీరు రండి అని బతిలాడుతున్నాను నేను, రిక్వెస్ట్ చేస్తున్నప్పుడు రావాలి మీరు.
మేము గంట బట్టి వీడియోకి రండి వీడియోకి రండి అని ఎన్నిసార్లు
ఇప్పుడు ఆల్రెడీ వీడియోకి వచ్చాము, మీరు రండి. మేము వీడియోకి వచ్చాము రండి, మేము వీడియోకి వచ్చాము రండి.
రాకుండా ఎవరితో
ఈ లైవ్ చూస్తున్నారు చాలా మంది.
ఇది ఒక్కటి మాత్రమే పెడతారు ఇందులో.
ఆ
ఆ మీరు వచ్చినాక మేము బూతులు మాట్లాడడం, ఇది మేము మాటిస్తున్నారండి.
కట్టుబడి అన్న
మీరు ఒకవేళ వస్తే
మర్యాదగా వచ్చి రాకుంటే రమ్మను ఏదో విలేజ్ కి డైరెక్ట్ గా
ఇంకో మనం రాజనగరం మండలంలో ఏదో గ్రామం ఎంచుకుందా గ్రామంకి వచ్చేయండి.
మీరు ఇప్పుడు రారా డిబేట్కి?
ఆ
ఇప్పుడు రారా?
క్షమాపణ చెప్పండి. క్షమ అతను క్షమ
ఆ మీకు మీ దగ్గర మ్యాటర్ లేదన్న విషయం మాకు అర్థమైపోయింది. మీరు పడుకోండి హాయిగా టిఫిన్ చేసి. ఊరికే రాధా మనోహర్ దాస్ గారికి ఫోన్ చేయకండి. మీరు మ్యాటర్ ఉన్నాడు ఫోన్ చేయండి, మ్యాటర్ లేనప్పుడు ఆల్రెడీ భాస్కర్ కిల్లి
మేము రా-
రాధా
ఆయన ఆల్రెడీ వీడియో ఆన్ చేసుకుని ఉన్నాడండి, రండి అని చెప్పి కూడా మీతో చెప్పాను.
మనోహర్ దాస్ సమానం
ఇప్పుడు ఒక్కొక్కడు చెప్పేదేనండి, ఒక్కొక్కడు ఒక్కొక్క పద్ధతి పాటిస్తారు. ఇప్పుడు ఆయనకి ఆయన పేరు చూపించుకున్నాడు, నేను చూపించుకోను.
సమానం.
నా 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 వ్యక్తిగత స్వేచ్ఛ అది.
ఏమండి రాజుగారు ఇంత ఇప్పుడు మాట్లాడు
బూతులు ఎక్కడ?
ఆ వీళ్ళకి వీళ్ళకి ఫేసులే కావాలి సార్. వీళ్ళు మెంగలేక మంగళవారం ఏం చేస్తాం చెప్పండి
వీడియో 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 కాల్కి రండి అని మేము అంత అన్ని సార్లు రిక్వెస్ట్ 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 చేస్తే ఎవరో ఫోన్ చేసి ఏ, ఆడ అలాగా అడ్డమైన బూతులు మాట్లాడితే అది అది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇది హైందత్వమా? అది నీచ?
సార్. మీ నువ్వు హైందుడే, నీ అయ్యా హైందుడే, నీ తాత హైందుడే, నీ ముత్తాత హైందుడే. బ్రిటిష్ వాళ్ళ కాలు నాకి బ్రిటిష్ వాడు ఇచ్చే కుక్క బిస్కెట్లకు అలవాటు పడి ఈ దేశంలో మత మార్పిడులు చేసుకుంటూ బ్రిటిష్ వాళ్ళు ఉచ్చదాగి బతుకుతున్నారు ఈ పాస్టర్లు.
మా తాత మా తాత తాత కూడా హైందవుడే.
బ్రిటిష్ లంజా కొడుకులకు ఉచ్చ పోసే రోజు వస్తది.
అయ్యా బ్రిడ్ తప్పండి, మీరు బ్రిడ్ లంచ్ కూడా అనకూడదు. ఆ లేకపోతే ఈ రోజు కనీసం మన చేతిలో ఈ మొబైల్ ఉండదు.
అవును అవును. ఓ ఇప్పుడు భాస్కర్ కిల్లి గారు ఆల్రెడీ ఒక ఒకటి అడిగారు ప్రశ్న, భారతదేశానికి బైబిల్కి ఏం సంబంధం అని అడుగుతున్నారు ఆయన.
ఆ బ్రిటిష్ ఆ బ్రిటిష్
మీరు రాకుండా మీరు ఫోన్ లో ఊరికే టైం వేస్ట్ చేసుకుంటా ఉన్నారు.
అయ్యా అయ్యా ఒక ఒక్క నిమిషం అండి రాజుగారు.
ఆ
బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బతి వాళ్ళు ఎవరండి నేటికి కూడానే?
ఆ
బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేటికి కూడా బతికే వాళ్ళు ఎవరండి? లండన్ వెళ్ళి, అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి ఈ రోజు కూడా బతికే వాళ్ళు ఎవరండి?
ఆ చెప్పేది నా బాబు, పని చేసి బతకడం వేరు, మతాలు మార్చి వాళ్ళ దగ్గర డబ్బులు దొంపి బతకడం వేరు.
హిందువుల, క్రైస్తవులా? అక్కడికి వెళ్ళి ఏంటి షార్ట్ చేసుకుని భారతదేశ సంస్కృతిని దెబ్బతీసేది ఎవరండి?
మతాలు మార్చి దశం భాగం తీసుకునేవాడు వాళ్ళు ఏరిగింది తిన్నట్టు పాస్టర్లందరూ కూడా. ఈ విజయప్రసాద్ రెడ్డి కూడా ఏరిగిందే తింటున్నాడు, వాడికి పని పాట లేదు.
ఇప్పుడు అలా కాదు, అమెరికా అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి, ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ ఎన్ఆర్ఐ అని చెప్పుకుంటా భారతదేశ సంస్కృతిని దెబ్బతీసేది ఎవరు?
మనుషుల్ని ఇజ్రాయెల్ తీసుకెళ్ళటం, ఇజ్రాయెల్ యేసు నమ్మరు ఎవరు, మనుషుల్ని ఇజ్రాయెల్ తీసుకెళ్ళటం, వాళ్ళు ఇచ్చే డబ్బులతో విజయప్రసాద్ రెడ్డి బతకటం, వాడిది ఒక బతుకు, వాడు ఒక మనిషి.
హిందువుల, క్రైస్తవులా? ఏమంటే అలా కాదు, భారతదేశ సంస్కృతిని నాశనం చేసింది ఎవరు?
వాడు వాడు మీరేదో వాడి స్థాయి అంటున్నావు, వాడు నా బొచ్చు నా ఇంటికి స్థాయి కూడా కాదు ఆడిది, నా స్థాయి నా స్థాయి నా ఇంటికి స్థాయి కాదు ఆడిది విజయప్రసాద్ రెడ్డిది.
హిందువుల, క్రైస్తవులా? హిందువుల, క్రైస్తవులా చెప్పండి. నేను అడిగి చెప్పండి, ఎవరో ప్రసాద్ రెడ్డి కూడా మీకు తెలుసు.
నేను లైవ్ లో ఎందుకులే మాట్లాడటం, ఎందుకు రెచ్చగొట్టుకోవడం అని నేను ఆగా.
అడిగి దానికి చెప్పండి. విజయప్రసాద్
అది నువ్వు కాదు, నీ విజయప్రసాద్ రెడ్డి గారు నా ఇంటికి సమాధానం.
అమెరికా వెళ్ళి, ఇంగ్లాండ్ వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ
నేను పుస్తకం రాశా, నేను పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నా నాలుగు వందల ఇరవై ప్రశ్నలు రాశా, ఒక్కదానికి సమాధానం చెప్పిన మొగోళ్ళు లేదు పాస్టర్లలో.
గౌరవం తీసేది ఎవరు? హిందువులా, క్రైస్తవులా? ఈ మాటకి చెప్పండి సమాధానం. ఈ మాటకి చెప్పండి సమాధానం. అమెరికా వెళ్ళి, ఆస్ట్రేలియా వెళ్ళి, లేదంటే లండన్ వెళ్ళి వేసుకుని తిరిగేది ఎవరు?
అవును సార్, అవును సార్,
హైందువులా, క్రైస్తవులా?
అవును సార్, అవును సార్,
ఎన్ఆర్ఐలు అని చెప్పుకుంటానే. భారతదేశ సంస్కృతిని నాశనం చేసేది ఎవరు? పబ్బుల్లో తిరిగేది ఎవరు? ఏమంటే గంజాయి వాడేది ఎవరు? హైందువుల, క్రైస్తవులా? చెప్పండి.
అవును బాబు.
భారతదేశ సంస్కృతిని వీర్నాశనం చేసి సనాతన ధర్మం భారతదేశ గౌరవాన్ని తీసి పాడేసి శుభ్రంగానే రోజు ఏదో యూట్యూబ్లో కూర్చుని ఆ యూట్యూబ్లో డబ్బులు తెచ్చుకుంటారు కదా.
బాబు, సనాతన ధర్మం అనేది నీకు అన్నం పెట్టే ధర్మం, క్రైస్తవం అనేది నిన్ను నాశనం చేసేటువంటి ఒక దుర్మార్గపు పిశాచపు మతం అది.
ఆ ఇది భారతదేశ సంస్కృతిని నాశనం చేసింది కేవలం హైందవులే, కేవలం హైందవులే.
బైబుల్లో అసలు అసలు మంచే లేదు, బైబుల్లో చాలా దరిద్రం ఉంది. నేను నిరూపిస్తా, నీకు దమ్ముంటే వస్తావా రావా, టైం వేస్ట్ చేసుకుంటా కూర్చుంటావా?
భారతదేశ సంస్కృతిని నాశనం చేసింది ఎవరు అంటే కేవలం హైందవులు మాత్రమే కనిపిస్తుంది.
ఏ ఇవన్నీ తప్ప నీ కాడ మగతనం ఉందా లేదా చెప్పు, మొగడువా కాదా?
అలా కాదు, మీరు చెప్పండి, మీరు చెప్పండి కావాలంటే భారతదేశ సంస్కృతిని నాశనం చేసింది ఎవరు?
నీ దగ్గర మగతనం ఉంటే రా లైవ్ కి, లేదంటే మూసుకొని టీ తాగి పడుకో.
ఎవరో బ్రిటిష్ వాడి పేరు చెప్తారు ఎందుకు?
ఆ బ్రిటిష్ లంజా కొడుకు మా ఉచ్చ తాగుతాడు, నెక్స్ట్ మేము ఉచ్చ పోస్తాం వాడి మొక్కన.
బ్రిటిష్ వాడి దగ్గర పనిచేసింది ఎవరు? బ్రిటిష్ వాడి దగ్గర దాస్యత్వం ఉన్నది ఎవరు? బ్రిటిష్ వాడి దగ్గర సంపాదించుకున్నది ఎవరు?
బ్రిటిష్ లంజా కొడుకు వాడి మొక్కన మేము ఉచ్చ వాస్తాం ఖచ్చితంగా.
బ్రిటిష్ వాడి దగ్గర ఎవడు రాసింది ఎవడు?
అలాగే పాస్టర్ల మొక్కన కూడా ఉచ్చ పోసే రోజు ఖచ్చితంగా ముందుంది.
రాసినోడు ఎవడో రాసి వాడు సంపాదించుకుని ఆ చేసిన దాని దగ్గరికి వెళ్ళి
ఆ లంజా కొడుకును పొగిడేవాడు కూడా నా దృష్టిలో లంజా కొడుకే, బ్రిటిష్ లంజా కొడుకుని పొగిడేవాడు కూడా నా దృష్టిలో లంజా కొడుకే.
మీరెందుకు దాచుకుంటారు? బ్రిటిష్ వాడి దగ్గర తెచ్చుకున్నదంతా వాడు సంపాదించుకుని పక్కనెట్టుకుని ఐదు చూపించుకుంటే
ఆడమ్మందంగా ఈ బ్రిటిష్ లంజా కొడుకు సంగతి చెప్పమాకు, వాడి పిల్లని నిందంగా వదిలే, నాకు బూతులు వస్తాయి ఇక సోది ఆగవాయా, నువ్వు వస్తావా రావా, సోది ఎందుకు మాట్లాడతావా?
దాస్యత్వం చేస్తున్నారు. మీకేమన్నా ఇస్తున్నారా? అలా కాదు, మీరెందుకు చేస్తున్నారు దాస్యత్వం వాడి దగ్గర?
ఆ బ్రిటిష్ లంజా కొడుకు మాటలు నాకు చెప్పమాకు, నాకు బూతులు వస్తాయి.
బ్రిటిష్ వాడి దగ్గర మీరు ఏ దాస్యత్వం చేస్తున్నారు?
ఇంకా బ్రిటిష్ లంజా కొడుకు అంటే నాకు ఇంకా బూతులు వస్తాయి.
రెండు వందల సంవత్సరాల క్రితం ఆడు పరిపాలించిపోయాడు.
నా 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 బూతులు వస్తాయి ఇక్కడ, మా మాకు ఇక్కడ బూతులు వస్తాయి.
రెండు వందల సంవత్సరాలు నేటికి కూడా ఆడు దాస్యత్వం దాస్యత్వం చేస్తున్నారు.
వాడు నా డాష్ కూడా పనికిరాడు, వదిలేయి.
ఈ రోజు కూడా దాస్యత్వం చేస్తున్నారా?
బ్రిటిష్ వాడు నా డాష్ కు పనికిరాడు. నువ్వు అన్ని సోదొద్దు, నువ్వు వస్తావా రావా?
అరే ఎర్రిపుక, నువ్వు వస్తున్నావా రావా?
రాజుగారు,
ఇవన్నీ ఎందుకు?
రాజుగారు, మన బ్రిటిష్ వాళ్ళ గురించి చెప్పుకుంటే మన విదేశీ వస్తువులు మనం ఏమీ వాడకూడదండి.
ఆ ఏ ఇవన్నీ ఎందుకు? వస్తావా రావా? నువ్వు చూడొద్దు, నువ్వు లైక్ రాగలవా? ఇప్పుడు నువ్వు ఫేస్ ఆన్ చేయమన్నావు, ఫేస్ ఆన్ చేసి ఒక అరగంట అయింది. నువ్వు రా రా ఫేస్ ఆన్ చేయమన్నావు, ఫేస్ ఆన్ చేసి అరగంట అయింది. ఇంకా నువ్వు ఫోన్లో సొల్లు చెప్పుకుంటా కూర్చున్నావు. నీ దగ్గర సబ్జెక్ట్ ఉందా లేదా? వస్తావా రావా? ఇవన్నీ ఎందుకు
ఏం చేద్దాం? మాట్లాడు.
హలో
సార్? మీరు ఫేస్ ఆన్ చేయమన్నారు, ఆన్ చేసుకొని కూర్చున్నాం. మీరు వస్తారా రారా?
చేయమన్నాం మిమ్మల్ని ఫేస్ ఆన్ చేయమన్నాం, బూతులు తిట్టమనలేదు. బూతులు
ఇవన్నీ ఎందుకండి? వస్తారా రారా? మీరు ఒక మాట అంటారు, నేను ఒక మాట అంటా, ఇవన్నీ జరగవు. మీరు ఫేస్ ఆన్ చేయమన్నారు, ఫేస్ ఆన్ చేసుకొని కూర్చున్నాం మేము, వస్తారా రారా?
ఏండి ఒక మాట అంటారు, ఒక మాట అంటారు. ఏంటి మేము ఎంత కరెక్ట్గా మాట్లాడారు, మీరు ఎలా మాట్లాడారు?
సార్ గో మీరు రచ్చగొట్టే మాటలు మాట్లాడకండి. మీరు వస్తారా రారా? ఒకటే పాయింట్, నో ఆర్ఎస్.
కాసేపు కాసేపేమో ఆన్ చేయండి ఆన్ చేయండి, కాసేపేమో
సార్ మేము ఫేస్ ఆన్ చేసుకొని అరగంట అయింది, మీరు వస్తారా రారా అని చెప్పాను. మీరు మీకు మీతో డిబేట్ చేసే ఆలోచన లేకపోతే ఇంతసేపు మీతో మాట్లాడే ఆలోచన మాకు ఉండదు.
శుభ్రంగా రండి లాగి పెట్టి కొట్టేసి విందేడతామంటే వద్దురుగాని మీరు తింటారు కొత్తారా?
ఎలా నువ్వు వస్తావా రావాయా? రావా వదిలే. ఇంకా ఊరికే ఊరికే ఫోన్ ఉంది కదా అని చెప్పి రాధా మనోహర్ దాస్ కు ఫోన్ చేయకు.
ఏ మీరు వస్తున్నారా లేదా?
ఆ బైబుల్లో దరిద్రం ఉంది, తల్లి కొడుకుల సెక్స్ ఉంది, అన్న వదిలి అన్న ఆ ఆ మరిది మరిది వదిన సెక్స్ ఉంది, తల్లి కొడుకుల సెక్స్ ఉంది, మామ కోళ్ళ సెక్స్ ఉంది.
డైరెక్ట్గా వస్తున్నారు లేదా?
ఏముందిరా అందులో దరిద్రం తప్ప మంచి అవును అర్థం పర్థం ఉందారా?
అలాగైతే అలాగైతే
మీరు కడుపు అన్నం తింటున్నారు, పెట్ట తింటున్నారా? నాకు అర్థం కాదు. ఆ కాదురా, మీరు మీరు ఇప్పుడు లోతు కూతురుతో లోతున్నట్టు మీరు ఉంటారా?
అన్న అన్న అలాగైతే మరి
ఆ దావీదు భార్యని దావీదు కొడుకులకి అప్పగించాడు యెహోవా దేవుడు. మీరు ఆ విధంగా చేయగలరా తల్లితో?
అయ్యండి ఇప్పుడు అవన్నీ ఉన్నాయని మేము మాట్లాడతాకు వస్తాం.
ఆ ఉన్నాయి మరి. అవి నిరూపిస్తారు ఆంధ్ర బాబు అంటే మీరు వంద సార్లు బతిలాడించుకుంటారు.
సంగారెడ్డి ముందు ఆ మాట అన్న అతనితో క్షమాపణ చెప్పించండి.
బొచ్చు కూడా చెప్పరు, బొచ్చు కూడా చెప్పరు,
చేస్తాం. మీ పెద్ద రకంగా ఉన్నారంటే మీ పెద్ద ముందున్న క్షమాపణ చెప్తాను.
బొచ్చు కూడా చెప్పం, మా బొచ్చు కూడా చెప్పం నీకు సమాపణ. నా బొచ్చు కూడా చెబుతాను నీకు సమాపణ. బొచ్చుగా నీకంటే సమాపణ చెప్పేది ఎదవల్లారా?
నువ్వెవరు?
ఇలాంటి ఎదవని ఏకిపేయడానికే మేము వచ్చాం. బొచ్చు చెబుతాం మీకు సమాపణ. ఆ విజయప్రసాద్ రెడ్డి గారు నా ఆతో సమానం, నా బొచ్చు కూడా నేను సమాధానం చెప్పను.
అది
ఏం పిక్కుంటా బిక్కో, ఏం పిక్కుంటా బిక్కో?
ఇచ్చి రాధా మనోహర్ దాస్ మా దానికి కూడా సమాధానం కాదు.
అరే విజయప్రసాద్ రెడ్డి నా బొచ్చు, ఏం పిక్కుంటావు, ఏం పిక్కుంటావు?
మీకు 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 సభ్యులు
ఎర్రిపుక నీకు కూడా సబ్జెక్ట్ ఉంటే రారా ఎర్రిపుక అని వంద సార్లు చెప్తున్నావు.
మీకు సభ్య సంస్కారం
ఎర్రిపుకలా మాట్లాడతావా? మూడు ప్రశ్నలు సమాధానం చెప్పలేకపోయావు. దావీదు కొడుకుని దావీదు తల్లి దగ్గర ఎందుకు పండ పెట్టాడు అని చెప్పలేకపోయావు. యెహోవా అంతమంది పిల్లలు ఎందుకు చంపాడు అంటే చెప్పలేకపోయావు. లోతు లోతు కూతురు సెక్స్ కి కారణం అయ్యాడు కదా యెహోవా దేవుడు, ఎందుకు పండ పెట్టాడు అంటే చెప్పలేకపోయావు. అసలు యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చాడు దరిద్రుడా?
అయ్యా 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 అలా కాదు అయ్యా అలా కాదు.
అక్కడ పిలాత ఆడ ఆడ విచారణలో బరబ్బాను వదిలిపెట్టి యేసుకు మూడు మేకులు దించారు కదరా, మరి ఏ అందులో మనుషుల పాపాలు ఎందుకు లేవు?
సారా శ్రీకృష్ణుడు అర్జునుడి చేత అన్ని లక్షల మందిని చంపించాడా? శ్రీకృష్ణుడు అర్జునుడి చేత అన్ని లక్షల మందిని చంపించాడా?
నేను రాజులంటే చంపాడురా బాబు, నేను నేను దేవాలయం కంటే గొప్పనంటేనే చంపారురా బాబు అని నేను నిరూపించా.
ఎందుకు చంపించాడని ఎప్పుడన్నా అడిగావా? ఎప్పుడన్నా అడిగావా నువ్వు?
బొచ్చు ఒక మాటకు సమాధానం చెప్పలేకపోయావు నిన్న.
శ్రీకృష్ణుడు అర్జునుడి చేత అన్ని లక్షల మందిని చంపించాడు, ఎందుకు చంపించాడని అడిగావా?
పెద్ద ఎర్రిపుకులో మాట్లాడతావా? పెద్ద మగోళ్ళు ముగ్గురు వచ్చాం రుస్తులాగా ఉపయోగం చేయంట నేను చూపిస్తాను ఆయాల నీకు పది రోజులు లేకవు నువ్వు.
బ్రహ్మదేవుడు కూతురుతో ఎందుకు తీసుకొని ఎందుకు తీసుకున్నాడని ఎప్పుడన్నా అడిగావా?
నీ విశ్వరూపం చూపించా అంటే పది రోజులు లేకవు.
ఇప్పుడు శ్రీకృష్ణుడు పూర్తి తులసీదేవితో ఆ లైంగికంగా పంచుకున్నాడు, ఎందుకు పంచుకున్నాడని ఎప్పుడన్నా అడిగావా?
అరే శ్రీకృష్ణుడు మీ దగ్గర అరే శ్రీకృష్ణుడు కాళ్ళు కడిగి నెత్తులు పోల్చుకున్నా నీ యెహోవాకి నీ యేసుకి పాపాలు తెలవరా? నీ యెహోవాకి యేసుకి శ్రీకృష్ణుడు వారి కాళ్ళ కాడ పాదాల దగ్గర నెత్తును పోసుకుంటే నీళ్లు పాపాలు తీరవు. అన్ని పాపాలు చేసాడు వాడు యెహోవా దేవుడు.
అది బాగానే బాగానే వచ్చారు. ఇప్పుడు అలా కాదు, బాగానే వచ్చారు లైన్లోకి. ఇప్పుడు అది కాదు, మరి శ్రీకృష్ణుడు
అరే ఈ సోదంతా ఎందుకురా ఫోన్లో? ఈ సోదంతా ఫోన్లో ఎందుకు నువ్వు వస్తావా ఈ డిబేట్ కి?
అన్ని లక్షల మంది అర్జునుడితో చంపించేశాడు కదా, పిల్లలు లేకుండా పిల్లలు లేకుండా అందరినీ చంపించేశాడు కదా, పాండవులు పాండవులు పిల్లల్ని కూడా శ్రీకృష్ణుడు చంపించేశాడు కదా.
అవతల పెద్ద మనిషిని కూర్చోబెట్టాను, అవతల పెద్ద మనిషిని కూర్చోబెట్టాను రా బాబు. shiva shakti వ్యవస్థాప shiva shakti వ్యవస్థాపకులు భాస్కర్ కిల్లి గారు కూర్చు కూర్చున్నాడు.
దానికేంటి దానికే సమాధానం?
ఒరే వెధవా, మాకు స్థాయి అవసరంలా, మీ ఓడు వాడు ఉన్నాడు, వాడు వాడు విజయప్రసాద్ రెడ్డి గారు, వాడికి నా స్థాయి కావాలి, నా బొచ్చులో స్థాయి.
అంతకాదు అంత దారుణంగా అంత నీచంగా చంపించేసినప్పుడు ఇప్పుడు రాముడు ఆ వాడిని చెట్టు తోట చంపేసినప్పుడు ఎక్కడికి ఉందో నీతి?
మీ పాస్టర్లంతా దొబ్బి తిని దాంట్లో దున్నపోతులాగా బలిసి స్థాయిలు బొచ్చు ఏందో మీకు స్థాయి.
ఎక్కడికి వెళ్ళింది ధర్మం? ఆ దాని ఉంటే ఆ సీత భారతీయ రాజ్యం నుండి బైబుల్ చదివి ఆ దాస్యంలో ఉండిపోలేదు.
కేఏ పాల్ గాడు బొగ్గులు బొగ్గులు ఎరుకునే ముండాడు. వాడు బోయింగ్ విమానం కొన్నాడు, ఎట్టుకున్నాడు రా? ఆ దళిత బైబుల్ చేత పెట్టుకుని ఆడికెళ్ళి అడుక్కుని తెచ్చాడు వాడు కేఏ పాల్ గాడు.
అది అంత గొప్పగా అనిపించిందా? అలా కాదు, శ్రీకృష్ణుడు అన్ని లక్షల మంది కృష్ణుడు చంపించంటే అది గొప్పగా అనిపించిందా?
విజయప్రసాద్ రెడ్డి గారు ఎందుకు ఆడరా అంత ఉంటాడు? వాడేం బొచ్చు పీకుతున్నాడా?
పాత్ర నాకేంటండి?
వాడేమన్నా వాడేమన్నా ఆఫీసులో అచ్చు ఆఫీసులో బొచ్చు పీకుని పని చేస్తున్నాడా?
ఆ తులసీదేవిని పూజించిన శ్రీకృష్ణుడు ఆవిడతో లైంగికంగా
వాడు బైబుల్ పట్టే కదా సంపాదించింది.
అది తప్పు కాదు. అది
విష్ణు
ఏనా బొచ్చురా? అరే ఎదవలు ఎదవే అంటారా, తప్పే ఉండదు. ఎదవలు ఎదవ అంటే తప్పే
తులసి
తులసిదేవిని మహావిష్ణువు అశ్వదేవిని ఎలా మోసం చేశాడు?
లేదు. యేసు ఎదవే, యెహోవా యెహోవా దుర్మార్గుడు, పనికి మాలోడు, నికృష్టుడు, నీచుడు, వాడు బ్రోకరు యెహోవా అనేవాడు.
తులసిని తులసి తులసిదేవి తులసిదేవిని మహావిష్ణువు తులసి దంపతుల్ని ఎలా మోసం చేశాడు?
అమ్మాయిల బ్రోకరు యెహోవా, అమ్మాయిల్ని అమ్మాయిల్ని తార్చేవాడు యెహోవా.
అదే అదే ఇప్పుడు
మేరీ మేరీ మేరీకి పెళ్లి కాకముందు క్యాన్సర్ తో సంబంధం ఉంది,
విష్ణు తులసిని ఎలా చేశాడు చెప్ప?
విష్ణు తులసిని ఎలా చేశాడు?
అలాగే పరిశుద్ధాత్ముడు సంబంధం ఉంది. మర్రి ధర్మం చేసింది మేరీ, భావధర్మం చేసింది మేరీ. ఇంకా ఏమేమి కన్నిపర్రు నాయన నాకు అర్థం కాదు. అంత మందితో ఆమె ఉంటే ఆమెను కన్య కన్య అని చస్తారా?
అశ్వమేధ చేశాడు రాముడు ఎలా కన్ను
మీ రోకల పుట్ట, మీ దినం చేయ, మీ మీ పాడి బిగించా.
అశ్వమేధం అశ్వ అశ్వమేధాన్ని ఎలా ఆదించారు రాముడు పుట్టించాడు.
ఒరే ఎర్రిపుక, అశ్వమేధ వేగ యాగం అనేది ఒక శాస్త్రీయ ఎర్రిపుక. అరే ఎర్రిపుక, అశ్వమేధ యాగం అనేది ఒక యాగం, అది దానికి ఒక పవిత్రత ఉందిరా.
విష్ణుమూర్తి తులసిదేవిని తులసిదేవి పక్కన తులసిదేవిని ఎలా ఎలా మోసం చేశాడు?
పెళ్లి పెళ్లి అయిన తర్వాత పరాయి మగవాడితో కడుపు చేయించుకుంటే అది ఎట్ట పతివ్రత అవుద్దిరా?
ఎలా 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 రప్పించాడు?
అరే పెళ్లి అయిన తర్వాత పరాయి మగాడితో కడుపు చేయించుకున్నది అది ఎట్ట పవిత్రత అయింది చెప్పరా?
బ్రహ్మ స్వయాన కూతుర్ని ఎలా మోసం చేశాడు? బ్రహ్మ సొంత సొంత
కూతుర్ని బ్రహ్మ తన కూతుర్ని లైంగికంగా ఎలా చేశాడు?
అరే పెళ్ళయిన తర్వాత పరాయి మగవాడితో కడుపు చేయించుకున్నది మేరీ పతివ్రత ఎలాగయింది?
అది బ్రహ్మ తన కూతుర్ని ఎలాగ లైంగికం చేశాడు?
యోసేపు కలవక ముందే కడుపు ఎట్టొచ్చింది చెప్పరా? అది ఎక్కడుందిరా?
బ్రహ్మ తన బ్రహ్మ కూతుర్ని లైంగికం ఎలా చేశాడు?
యోసేపు కలవక ముందే కడుపు వచ్చింది, అప్పుడు యేసు పుడతాడని ఎక్కడుంది? రాసి పెట్టింది చెప్పు. యూదా వంశం నీతి చిగురును పుట్టించును, ఆ రాజును రాజా రెండు జాగ్రత్త ఏకం చేయను, రాజ్యము దీర్ఘకాలం పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంది కదా.
బ్రహ్మ కూతురు బ్రహ్మ కూతురు లైంగికం చేశాడు?
మరి బొచ్చుగాడు ఆడు యేసు ఎక్కడ రాజయ్యాడురా? ఎవరిని పరిపాలించాడురా?